నా సైరానా మీరు రాగా మళ్ళా సన్మానం చేయాలంటారు. వీళ్ళంతా అడ్డం ఉంటే ఏ విధంగా చేయాలా?
లైవ్ లైవ్ కాడ
తిరుగురా.
మా ఊరు కలవరిస్తుంటారు బా నిన్ను, నీ అభిమానుడు ఎప్పుడు యూట్యూబ్ లో నీ లైవ్ చూస్తూనే ఉంటాడు.
వస్తానా వస్తానా పన్నాలు ఎలా ఎవరైనా మళ్ళీ తీసాలే 11.
దగ్గర.
ఇప్పుడు కట్టేది.
ఇక్కడ నుంచి ఉంటారు ఇంకా ఎలక్షన్ల కోచింగ్ మామూలుగా ఉండదు ఇప్పుడు. ఆగనా, ఎక్కడ సైడ్ సైడ్ వాడు బాబు ప్లీజ్. నాగేంద్ర ఎక్కడ ఆపంగా రాని ఎక్కడ అక్కడ నిలబెట్టాలా. నాలుగవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపరవందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి. నాగ తిరగాకు నా నాగేంద్రన్న, మీరు నిలబడాలా? మీరు చెప్తేనే నిలబడేది ఇల్లు.
నా ఏమన్నా కొత్తగా వచ్చిన
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మత్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నా సైడ్ వన నాకు నిలబడ్డం ఇది మర్యాదగా చూడు. ఏంది బయట వాని సైడ్ వా పనా బయటికి వెళ్ళాలా? కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుంపరమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఓ సైడ్ వా, సైడ్ వానా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పంటపల్లి రాజశేఖర్ గారు పాశం రంగారెడ్డిపల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆగండి. నిలబడు, నిలబడు, నాకు. సైడ్ వా.
సైడ్ రానా, మధ్యలో ఆమంచి బా కెమెరామ్యాను.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నా పొయ్యాలా ఇక్కడ జనాలు నిలబడితే కాచుడు. చివరి సెకండ్ల వరకు పోరాటం చేయాలి. 70,000 రూపాయల కట్ట కట్ట. 20 నిమిషాల సమయం, 70,000 రూపాయల కట్ట. పోనా వేసారా పో, వెనకమడు పోపా, వద్దన పో. యో పెద్దయినా నిలబడుకోండి మీరు. అరే పొట్టడు గుండె గీకుతా నీకు.
నా ఏమన్నా కొత్తగా వచ్చిందో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, Basha bull racing YouTube ఛానల్ని. కుందూరు రాంభూపాల్ గారి జత 4వ జత సీనియర్స్ భాగంలో కొత్తగా వచ్చింది, సబ్స్క్రైబ్ చేసుకున్నాను మన ఛానల్ని. హాయ్.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ 8వ జత అయిపోయేదాకా కవ్వా కవ్వా అన్నాడు. ఏ రకాల 8వ జత ఆశామాసి కాదు, చూసేదానికి మెత్తగా ఉంటాడు, కొత్త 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 ఉడుకుతాడు కవ్వా.
Side one, side one, side side. Kunduru Rambhupal Reddy గారు, గుప్పరవందినే, సిరివెల్ల మండలం. మొట్టగా 150 200 కడిగి వచ్చినాడు ఎక్సిలేటర్.
లైవ్ సూపర్, thanks thanks అన్న. సబ్స్క్రైబ్ చేసుకున్నా, కొత్తగా వచ్చింది.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. కొందరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్పరవందినే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా సైడ్ రానా ముందరా.
Side side.
నా సైడ్ రానా, మొత్తం మీరన్నారు.
చెప్పినా వాళ్ళకి అర్థం ఉండాల. సైడ్ అండి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. బాబు నిలబడుకో. సైడు సైడ్ బా. ఏ బాబు, ఓ పెద్ద అయినా నీకేం పని? సైడ్ వాడి వచ్చినాడు ఒకటి తీసుకురా. కట్టేపో. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది మెజార్టీ. మామూలుగా ఉండదు. రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదిలా. సైడ్ ఓనే వారిని పాసుగల ఇనేట్టుగానే లేరు. సైడ్ వనా వనా సైడు సైడు సైడు. ఏకా ఆహా. కొందరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పరమందినే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొట్టగా సెంటర్ సెంటర్ తొక్కుతున్నారు ఎక్సిలేటర్లు. తగ్గలే.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళీ వెలిగింది.
నా సైడ్ అన్నా.
ఏం చెప్పాలన్నా చెప్పకుండా బయట బయట నా ఇక్కడ వాటర్ ట్యాంకర్ ఆటో ముందు పోమని చెప్పనా? ఎద్దుల గడ్డ వస్తారే. ఓ ఆటో సైడు సైడు సైడు, అక్కడ వాటర్ ట్యాంకర్ ఆటో అడ్డం వస్తారే. ఏనా మంచి ఆటో మంచి ఏం రామకృష్ణ పోమని చెప్పు. ఓ బాబు నాగేశ్వరరావు నువ్వు కూడా నిలబడుకో, ఒకసారి తిరగావు చెప్తున్నా. మీరు తిరుగుతా 36 మంది తిరుగుతున్నా. ఏ బాబు నిలబడుకో.
ఆడ అది సర్కిల్ పెడితే లేకు
ఆటోగా ముందు పోమని చెప్పు.
సదా నా సైడ్ రా.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
From Hyderabad, thanks thanks అన్న.
మళ్ళా తగ్గింది మెజార్టీ. ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు ఆషామాషి గారు, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు 20 నిమిషాల సమయం, 70,000 రూపాయల కట్ట కట్ట. సైడ్ వన సైడ్ సైడ్ వెళ్ళాలా? సైడ్ పోమని చెప్పు. పరాటం చేయాలా? ఛార్జింగ్ పెట్టాలా ఫుల్గా? ఆషామాషి కాదు, సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. కేకలయ్యా, చెప్పండి కట్టాలా? నా నిలబడుకోండి. నా వీడియోలో లైవ్ ఇస్తున్నా, నా వీడియోలో ఎందుకు మీకు కష్టం? లైవ్ ఇస్తున్నా మీరు యూట్యూబ్ లోకి వెళ్ళి బుల్ రేసింగ్ ఒకటి ఉంది, Basha bull racing ఒకటి ఉంది, చూసుకోండి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నా సైడ్ వన్
నా కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, Basha bull racing ఛానల్ని ఒక లైక్ చేసుకోండి అన్న.
సైడ్ వా సైడ్ వా. లైన్ కూడా మీరు పక్క పోతారే, లేకుంటే మీరు కూడా పైన గోడ మీద నిలబడుతుంది.
పోరాటం చేయాలి భూపాల్ రెడ్డి గారు. అప్పో మొట్ట మొట్టెక్కింది పొంగాన మొట్టగా తొక్కినాడు, 200 తొక్కినాడు ఎక్సిలేటర్ దగ్గర దగ్గర. ఏనా జనాలు ఆగరు. వీళ్ళిద్దరు చూడు, ఎవరు మీ మీద ఆధార్ కార్డు అయ్యి పేరు చెప్తా. ఏం వానికి ఎందరానికి చెప్పాలి మనం? నిలబడుకున్నట్టు వినేవాళ్ళు లేరు.
నా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకున్నాను మన ఛానల్. ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా? లైక్ చేసుకోవడం వల్ల స్ట్రీమ్ కొంతమంది షేర్ అవుతుందన్నా కొత్త వాళ్ళకి. ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకో.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మళ్ళీ కిందికి మీది కొట్టుకుంటాను ముళ్ళు తగ్గలే తగ్గలే.
కొత్తగా వచ్చిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా?
పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? Wild fire. Side side side. Catching second half లో పెట్టాలా, ఆశామాషి కాదు. ఏ నాగేశ్వరరావు, వీడిని కొడుకుని పోయి సబ్జెక్ట్ లేపించండి. ఏమది?
వాళ్ళందరినీ సైడ్ చూసున్నా చెప్పు వాళ్ళందరినీ
సైడు సైడు సైడు. ఎన్నిసార్లు చెప్పాలన్నా? ఆ కొడ తగిలింటే ఇప్పుడు ముఖం వాసు.
చంపుతావు ఇలా.
ఏం దూరం ఉంటే ఏం పోయింది? ఒక్కసారి అంటే ఏముందన్నా చెప్తాను మనము ఫోన్ నా పక్కకని. ఏ
Basha bull racing, bull racing.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకొని 10వ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి ఇప్పుడు రికార్డు ఉంది. చెప్పమంటారా? చెప్పాలా? 34 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తొక్కిన ఈ రౌండ్లో మట్టగా బాగా ఎక్కించినట్టు సైడ్ వా. అప్పుడు కాదు, ఇప్పుడు ఉంటుంది సినిమా. సెకండ్ హాఫ్ లో ఉంటుంది సినిమా. నిలబెట్టుకో, మీరే నిలబెట్టుకో. మట్టగా 200 దొక్కుతున్నాడు ఎక్సిలేటర్. ఫస్ట్ ఆయన 100 దొక్కితే వైరాయన 150 దొక్కితే ఈయన 200. తగ్గేదేలా. ఏ బాబు
నాకు కొత్తగా ఎవరైనా వచ్చినా మన ఛానల్ని ఒకసారి లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. బాగుంది లైవ్, లైవ్ బాగానే వస్తుందన్నా.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
లైవ్ని 600 మంది చూస్తున్నాను లైవ్ని. ఒక్కసారి ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
13 నిమిషాల 48 సెకండ్లలో ఈ జత 11వ రౌండ్లో
నా సైడ్ అన్నా, నా నా మీరు సైడ్ అన్నా. ఎద్దుల కన్నా మీరే నారు ఎక్కువ లోపల.
45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా బద్వేలు దాటి కృష్ణపట్నం పోటీ. వచ్చే రౌండ్ 12వ రౌండ్. సైడు పంటుపల్లి రాజశేఖర్ గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేక. ఆ, ఆ, ఆ. నవ్వు కేక. ఆయన చూడు పరిగెత్తున్నాడు.
యాడికి నా లోపల పోదా లైవ్ అమ్మడి.
ఏమిది ఏం నిలబడిపోలేరా?
నా గొలుసు వేసే వాళ్ళ కొడుకన్నా.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 186 అడుగుల దూరాన్ని లాగితే కడప జిల్లా వారి అకౌంట్లో 70,000 రూపాయల కట్ట మళ్ళా నంద్యాలకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకలున్నారు ఎనిమిదో జత కవ్వ. కట్ట వదిలిపెట్టాలి. ఆహా, ఆపు. 5 నిమిషాలు సమయం. వెళ్ళే రోడ్డు 13వ రౌండ్ అండి. భూపాల్ రెడ్డి గారు, కొందరు రాంభూపాల్ రెడ్డి గారు మట్టగా 200 దొక్కినాడు ఈసారి. ఎక్సలేటర్ మీద కాలు తీలే, తొక్కడే తొక్కడు.
Ion bull hi hi అన్న, హాయ్ అన్న.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నా సైడ్ రానా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 13వ రౌండ్లో 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నాను మన ఛానల్ని.
పోయింది ఇంకా మెజార్టీ. ఓ సైడు
Basha bull racing YouTube channel subscribe చేసుకున్నాను కొత్తగా వచ్చింది ఎవరైనా.
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. గోపాల్ రెడ్డి గారు ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా 186 దూరాన్ని లాగితే కట్ట కట్ట 70,000 రూపాయలు. ఆహా, సైడ్ సైడ్ వాళ్ళ ఒకరికన్నా కూడా తగలాలి, తగలకుండా అద్ది జాగ్రత్తగా చెవు జిమ్మటి కేకలయ్యాలా.
నా కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నాను మన ఛానల్ని, Basha bull racing YouTube channel. దాదాపుగా 700 మంది చూస్తున్నాను లైవ్ని.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఇంకా అటు చివరికి వెళ్ళి తిరిగి 186 అడుగుల దూరాన్ని లాగితే అటు కడప నుండి అటు మళ్ళా నంద్యాల ట్రాన్స్ఫర్ అవుతాయి. 70,000 రూపాయల కట్ట కట్ట కట్ట. పంపి సైడ్ పంపి. బూడిది బుడ్డలి గిత్తల జత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంటూరు మందిర జత పోటీల్లో ఉన్నాయి. మట్టగా 200కు 200 దొక్కుతున్నాడు ఎక్సిలేటర్ తీలే కాలు. సమయం మీకు 2 నిమిషాలు.
నా కొత్తగా వచ్చిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, Basha bull racing YouTube channel.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 186 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఇది కనబడుతుంది నేను.
ప్రస్తుతానికి తిప్పినాక నీళ్ళు పోయాకని బయట పోసుకోండి నైనా. తిరిగి 186 అడుగులు. Side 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 side. 186 అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశం అయితే ఉంది. రావద్దు, వెనకల ఎక్కడో అక్కడే. నువ్వు వెనకల నాపునా, వెనకల పోయి ఆపు, వాళ్ళ జనాలు నాపు. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఇంకా 186 అడుగులు. ఎవరు రావద్దు, దూరం పోండి చెప్తున్నా. ఇంకా రావాలి, ఈ బాటలోకి ఎక్కిపోవాలి పైకి. ఇంకా రావాలా? సైడ్ పో, సైడ్ పో, మీరు ఎదురుగా ఉండవద్దు.
30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. Side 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 side. సమయం 10 సెకండ్లు.
సెకండ్ కదనా?
ఇంకా ముందు వాళ్ళే, ఆడి వాళ్ళే.
నాకు కొత్తగా వచ్చిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను Basha bull racing YouTube ఛానల్ని. ఒక లైవ్గా సబ్స్క్రైబ్ చేయడం వల్ల లైవ్ స్ట్రీమ్ షేర్ అవుతుందన్న. ఇంకా 3 జతలు ఉన్నాయన్న. లవడా అన్న ఏ సొసోం కళ్ళేదేదో
దాటినే బా.
బోలే బోలేలే.
హలో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపరమందినే సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు బొడ్డరి గిత్తల జత లాగిన దూరము 4678 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముందు లాగిన జత 15 రౌండ్లు తిరిగి 185 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే ఇప్పుడు ఈ జత 15 రౌండ్లు తిరిగి 178 అడుగుల 6 అంగుళాలు. రైట్, సరే లాగా రావాలి.
ఓకే ఓకే అన్న, అందరూ లైవ్ చూసిన ప్రతి ఒక్కరు thanks అన్న. కొత్తగా వచ్చిన మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఇంకా 3 జతలు ఉన్నాయన్న కమలాపురం సీనియర్స్ విభాగంలో. ఓకే thanks అన్న, అందరూ లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి.
రైట్, బండ పాయింట్లో పెట్టండి.